హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to my channel Shruthi creations. Bathukamma start అయింది. మరి మీరు బతుకమ్మ చేసుకున్నారా? మా బతుకమ్మనైతే ఎంగిలిపూల బతుకమ్మ స్టార్ట్ అయింది ఇక్కడ. మేమైతే చాలా బాగా చేసుకున్నాం. ఎంగిలిపూల బతుకమ్మనైతే పీపుల్ ప్లాజా దగ్గర మంచిగా సెలబ్రేషన్స్ చేశారు. మేమైతే వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. అక్కడికైతే మంత్రి సీతక్క కూడా వచ్చారు, చాలాసేపు ఆడారు. ఈ నైన్ డేస్ అయితే బతుకమ్మ పండుగ బాగా అనిపిస్తుంది కదా, ఎంగిలి పూల బతుకమ్మ నుండి సద్దుల బతుకమ్మ వరకు. మన లేడీస్కి అయితే ప్రిఫరెన్స్ ఇచ్చే పండగనైతే ఈ బతుకమ్మ పండగనే అనిపిస్తుంది నాకైతే. చాలా బాగా అనిపిస్తుంది ఈ ఒక్క బతుకమ్మ పండగ అయితే. మంత్రి సీతక్క కూడా చాలాసేపు ఆడారు, చాలా బాగా అనిపించింది. ప్రతి ఇయర్ పీపుల్ ప్లాజా దగ్గర మంచిగా సెలబ్రేషన్ చేస్తారట. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. చాలా మంది వచ్చారు అక్కడికైతే. డైలీ మనమైతే దేవుడికి పువ్వులు పెట్టి పూజ చేస్తాము, కానీ ఈ బతుకమ్మనైతే పువ్వులకే పూజ చేస్తాము. ఈ నైన్ డేస్ చాలా బాగా అనిపిస్తుంది. ఈ పువ్వులను పూజించే పండగ తెలంగాణలోనే ఉంటుంది. ఇక్కడనైతే చాలా బాగా సెలబ్రేషన్స్ చేశారు. తర్వాతనైతే అందరూ పిక్స్ తీసుకున్నారు. ఇలా ఒక వన్ అవర్ ఆడారు మంచిగా. ఈ బతుకమ్మకైతే తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లతో పిలుస్తారు. ఫస్ట్ రోజైతే మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజైతే అటుకుల బతుకమ్మ, మూడో రోజైతే ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజైతే నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజైతే అట్ల బతుకమ్మ, ఆరో రోజైతే అలిగిన బతుకమ్మ. అలిగిన బతుకమ్మ రోజైతే బతుకమ్మ చేయరు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఒక బావిలాగా ఇలా తవ్వేవారు. తవ్వి అక్కడ ఒక నైన్ ఇట్లా బతుకమ్మలాగా పెట్టేసి మంచిగా బతుకమ్మలు పెట్టి నైన్ డేస్ ఆడేవారు. దానికే పూజ చేసేవారు. మధ్యలోనైతే తులసి చెట్టు పెట్టేవాళ్ళు. తులసి చెట్టు పెట్టి చుట్టూ బావిలా చేసి బతుకమ్మలు రోజు నైన్ డేస్ పెట్టి ఆడేవాళ్ళం. బాగా అనిపిస్తుండే అప్పుడైతే. ఇప్పుడైతే అలా బావి మాత్రం ఎక్కువ ఎక్కడ చూడలేదు నేనైతే ఇప్పుడు. బతుకమ్మలు అయితే రంగురంగుల పువ్వులతోని చాలా పెద్దగా పేర్చారు, మంచిగా అనిపించింది. మా సైడ్ అయితే ఈ లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ రోజైతే ఐదు రకాల సత్తుపిండిలు తయారు చేస్తారు నైవేద్యంగా. ఇక్కడనైతే కొన్ని చోట్లనైతే పెరుగన్నం మళ్ళీ పులిహోర సద్దులుగా తీసుకెళ్తారంట. మా సైడ్ అయితే సత్తుపిండే లాస్ట్ రోజు. ప్రతి ఇయర్ ఇక్కడ మంచిగా సెలబ్రేషన్స్ చేస్తారంట. దాండియాతో లాస్ట్ రోజు ఉంటుందంట. ఎంగిలి పూల రోజు కూడా మంచిగా చేస్తారంట. తర్వాతనైతే బతుకమ్మలను కదిపారు. కదిపి ఎత్తుకున్నారు అందరూ. ఎత్తుకొని కొద్దిసేపు ఇట్లా పట్టుకొని నిమజ్జనానికి తీసుకెళ్తాం కదా, అలానైతే అందరూ ఇలా బతుకమ్మలను తీసుకున్నారు. తీసుకొని వరుసగా ఒకరి తర్వాత ఒకరు కొద్దిసేపు ఇట్లా వెళ్ళారు. ఊర్లలోనైతే చెరువులు, కుంటలు, కాలువలు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి ఈ బతుకమ్మలను నీటిలోనైతే వదులుతారు. ఇలానైతే ఒకరి తర్వాత ఒకరు ఇట్లా పట్టుకొని వెళ్ళారు.
ఇలా తీసుకెళ్ళైతే మళ్ళీ అక్కడే పెట్టారు. చాలా సంబరంగా చేశారు బతుకమ్మ వేడుకనైతే అక్కడ. మేమైతే చాలాసేపు ఉన్నాము. తర్వాతనైతే ఇలా బోనాలు ఎత్తుకొని వీళ్ళైతే దాండియా మంచిగా ఆడారు. టూ త్రీ సాంగ్స్కి అయితే చేశారు వీళ్ళు బోనాలతోటే. బాగా అనిపించింది. కానీ వీళ్ళైతే గ్రేటు. కుండ మీద కుండ రెండు బోనం కుండలు పట్టు పెట్టుకొని మరి డ్యాన్స్ చాలాసేపు చేశారు. నాకైతే బాగా అనిపించింది. వాళ్ళైతే ఆగకుండా ఒక ట్వంటీ మినిట్స్ వరకు చేసిండ్రు మొత్తం డ్యాన్స్ అయితే. దాండియాతోని మొత్తం ఇలానే చేశారు. కదలకుండా మంచిగా చేసిండ్రు. చాలా పర్ఫార్మెన్స్లే చేశారు అక్కడ. చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మొత్తం లేడీసే. చాలా బాగా అనిపించింది. చిన్న పిల్లలైతే గోపిక వేషాలతోని కూడా మంచిగా చేసిండ్రు. వీళ్ళైతే నాట్యం చేశారు. మనం బతుకమ్మ వేర్చే ఇత్తడి తాంబూలం ఉంటుంది కదా, వాటి అలాంటి వాటిపైననే నిల్చొని చాలాసేపు చేసిండ్రు. వీళ్ళది కూడా మంచిగా అనిపించింది నాట్యం. నెక్స్ట్ అయితే శ్రీకృష్ణుని గురించి వీళ్ళు చేశారు సాంగ్కి. వీళ్ళది కూడా బాగా అనిపించింది. చిన్న పిల్లలతోటి ఇలా నెమలికలు వెనకాల కట్టుకొని వీళ్ళు బాగా చేశారు వీళ్ళు కూడా.
తర్వాతనైతే అందరినీ పిలిచారు. స్టేజ్ మీద చేసిన అందరిని ఒకేసారి పిలిచి మంచిగా అందరిని ఒకటేసారి చేయించారు. వీళ్ళందరితో ఇలా చూస్తే చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న పిల్లలు బాగా చేశారు. మా బతుకమ్మనైతే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాం. Thank you for watching అండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.